మీరే అడగాలి.
హాయ్ అండి,
హాయ్.
బిగ్ బాస్ ఫైనల్కి వచ్చేసింది, ఎవరు గెలవాలనుకుంటున్నారు?
ప్రశాంత్.
ఎందుకు గురించి ప్రశాంత్ గెలవాలనుకుంటున్నారు?
ప్రశాంత్ ఏంటంటే తను ఏ టాస్క్ ఇచ్చినా కానీ తన టార్గెట్ ని తొందరగా రీచ్ అయ్యిండు.
ప్రశాంత్లో మీకు అంటే గేమ్ పరంగా నచ్చిన క్వాలిటీస్?
గేమ్ పరంగా నచ్చిన క్వాలిటీస్ ఏంటంటే తనకి గేమ్ అర్థం కాకున్నా కానీ శివాజీ సార్తో ఎక్స్ప్లెయిన్ చేయించుకొని మరి అర్థం చేసుకొని గేమ్ ఆడిండు.
నామినేషన్ ఎవరేస్తే వాళ్ళకి వేయడం కరెక్ట్ అంటారా ప్రశాంత్?
ప్రశాంత్
నామినేషన్ ఎవరేస్తే వాళ్ళకే రిటర్న్ నామినేషన్ వేస్తాడు కదా, అది కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్ అంటే మరి వాళ్ళు చిల్లర నామినేషన్స్ తీసుకొచ్చి వీని పైన వేసి వీని తిట్టి వీనితో గొడవ పెట్టుకుంటే తిను కూడా వేస్తాడు కదా. ఇంకా
అవతల వాళ్ళు రాంగ్ వే పోతే ఇతను రాంగ్ వే పోతాడా?
రాంగ్ అయిపోతాడా అంటే ఇంకా అట్లాంటి వాళ్ళకి అట్లనే చేయాలి.
ఒకవేళ అమర్దీప్ విన్నర్ అయితే మీ ఫీలింగ్ ఏంటి?
అమర్దీప్ విన్నర్ అయితే ఇంకా సీజన్ 7 గురించి ఇంకా మాట్లాడుకోవడానికి రోజులు ఉన్నాయి.
నెక్స్ట్ సీజన్ కి ఇంట్రెస్ట్ చూపించరా ఎవరు?
నెక్స్ట్ సీజన్కి ఇంట్రెస్ట్ చూపిస్తాము కానీ ఇట్లాంటి గేమ్ ఆడితే చూపించము.
టీఆర్పీ కోసం అమర్దీప్ ఆ విధంగా గేమ్ ఆడినాడు అనుకోవచ్చు కదా.
అనుకోవచ్చు అంతగానో మొరలడము, గొడవలు పెట్టుకోవడము
మళ్ళీ అంత కంటెంట్ ఇచ్చినప్పుడు అతను కూడా విన్ కావచ్చు కదా.
విన్ను కావచ్చు కానీ పక్కనోడు గేమ్ ఆడుతుంటే వాని దగ్గర పోయి గొడవ పెట్టుకోవడము, తిన గేమ్ తిన ఆడుతున్నాడు కరెక్టే, తిన ఓడిపోతే తనేం చేస్తాడు?
టీఆర్పీ కావాలంటే అదే కదా, టీఆర్పీ కావాలంటే అదే కదా.
అదే కానీ అది మరి అంత ఓవర్ కూడా చేయొద్దు.
ప్రజలు ఏ సీజన్లో లేనిది సీజన్ 7కి కనెక్ట్ అయినారంటే అమరే కదా కారణం.
అమర్ కాదు, పల్లవి ప్రశాంత్.
అమర్ లేకుంటే ప్రశాంత్కి అంత పేరు ఎందుకు వస్తుంది?
అమర్ లేక అంటే అమర్ ఉండని ఉండకపోని తను రైతు బిడ్డ వచ్చింది కదా కాబట్టి కొంచెం ఎగ్జైట్మెంట్ ఎక్కువ చూపి.
అదే అమర్ లేకుంటే రతికతోటే తిరుక్కుంటుంటుండేనేమో ప్రశాంత్.
రతిక
స్టార్టింగ్ రతికతో తిరిగినట్లు అట్లనే తిరుక్కుంటుంటుండేనేమో అమర్ లేకుంటే.
అమర్ లేక అంటే అమర్ ఎందుకు రతిక తిప్పించుకుంది కాబట్టి తిరిగిండు. అమర్ ఏముంది మధ్యలో?
ఒక రైతు బిడ్డకి వెళ్ళి అట్లా తిరగడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంతవరకు కరెక్ట్ అంటే తన అమ్మాయికి తెలియాలి కదా ఫస్ట్, ఆమెనే వచ్చి కదా మాట్లాడింది నా దగ్గర.
మాట్లాడినా కానీ రైతు అనేది ఒక లిమిట్స్ ఉంటాయి కదా, ఆ లిమిట్స్ దాటొద్దు కదా.
లిమిట్స్ ఉంటుందా అంటే ఏ అమ్మాయి వచ్చి మాట్లాడినా కానీ అబ్బాయి మాట్లాడుకుని ఉంటుందా?
రైతు అంటే పెద్దరికం కదా, పెద్దరికంగా చెప్పాలి, ఇది కాదు ఇది.
పెద్దరికమైనా కానీ అబ్బాయి అబ్బాయే, అమ్మాయి అమ్మాయి. ఏ అమ్మాయి వచ్చి మాట్లాడినా అబ్బాయి మాట్లాడకుండా ఉండడు.
మాట్లాడడం వేరు, పులిహోర కలపడం వేరు కదా.
కలుపుతారు మరి అబ్బాయిలు అన్నాక కలుపుతారు, అది అమ్మాయికి తెలియాలి కదా.
రైతు బిడ్డకు ఉన్న ప్లేస్ వేరు కదా, అట్లా అట్లా ఇట్లా కలుపుతారు దాంట్లో.
అట్లా అట్లా కలుపుతాడంటే
ఒక బిగ్ బాస్ షో అంటే రైతు పేరు చెప్పినప్పుడు కొన్ని కోట్ల మంది రైతులు చూస్తారు. సో దాంట్లో అట్లా కలిపినప్పుడు రైతులకి ఎట్లుంటుంది చెప్పు, పేరు ఎట్లా ఏమైపోతుంది?
రైతులకు ఎట్లుంటది అంటే మరి అమ్మాయికి తెలియాలి అదంతా. అమ్మాయి కలిపినప్పుడు అమ్మాయి గిట్టంగా ఫస్ట్ మాట్లాడింది, తినేమనుకున్నాడు అంటే ఫ్రెండ్ లాగా మాట్లాడిండు. ఇంకా అట్లా అట్లా వాళ్ళు ఏమేం కలుపుకురేమో మధ్యలో నేను చూడలేదు.
ఈ సీజన్ లో వరస్ట్ కంటెస్టెంట్ ఎవరనుకున్నారు?
వరస్ట్ కంటెస్టెంట్ అంటే తెలుసు, శోభా శెట్టి అనుకుంటా. తను గిటంగా చాలా గొడవలు చాలా పెట్టుకుంది. ప్రశాంత్ ఏమో సిస్టర్ సిస్టర్ అంటే నువ్వు నాకు అనకు అట్లా అనేసి అన్నది. కొంచెం అది కూడా కొంచెం బాధ అనిపించింది.
ఇంతకు ముందు ఆదిరెడ్డికి లేని పేరు ప్రశాంత్కి రావడానికి కారణం?
ప్రశాంత్కి రావడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఏంటంటే శివాజీ ప్రశాంత్ ఎవరు కలిసి ఉన్నారు కదా, శివాజీని ప్రశాంత్ని చూసి అందరూ బాగా అరే వీళ్ళు కొంచెం న్యాయంగా ఆడుతున్నారు, వీళ్ళ దగ్గర అందరు గొడవ పెట్టుకుంటున్నారు అన్నట్టు వీళ్ళకి ఎక్కువ పేరు వచ్చింది.
ప్రశాంత్ రైతు బిడ్డగా వెళ్ళినాడు కదా, మీరు ఓకే అంటున్నారా? అది తీసుకుంటున్నారు.
ఓకే,
సరే, రైతు బిడ్డగా వెళ్ళినప్పుడు ఇంతకు ముందులు వెళ్ళిన ఆదిరెడ్డికి రైతు బిడ్డగా సపోర్ట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు?
ఆదిరెడ్డి రైతు బిడ్డ అని నాకు తెలియదు,
ఏం లే, అయిపోయింది టైం.
ఆదిరెడ్డి రైతు బిడ్డ అని తెలియదా?
జస్ట్ రివ్యూస్ ఇస్తాడని తెలుసు, కానీ తను రైతు బిడ్డ అని నాకు తెలియదు.
సరే, ఇప్పుడు విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
Winner Prashanth, runner Amardeep.
Runner అమర్దీపా?
నాకు అనిపించినంత వరకు అయితే ఇదే.
Thank you అండి.
మరి 20 లక్షల సూట్ కేసు ఎవరు తీసుకుంటారు అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఎవరు తీసుకోరు, ఎందుకంటే అందరు గట్టి పోటీ ఇచ్చినాం మేము కాబట్టి ఇక్కడ దాకున్నాము, ఇంకా తీసుకొని వెళ్తే ఏం లాభం అన్నట్టు ఉన్నారు.
ఎవరు మరి
ఒకవేళ ప్రశాంత్ తీసుకుంటే మీ ఫీలింగ్ ఎట్లుంటుంది?
ప్రశాంత్ తీసుకుంటే ఫీలింగ్ ఏంటంటే అనవసరంగా తీసుకున్నాడు, విన్ అవుతుండేనేమో అని అనుకుంటారు అంతే.
Okay okay, thank you.
Thank you అండి.